So D S C two thousand eight బాధితులకు గుడ్ న్యూస్. ఏళ్లుగా నానుతున్న వ్యవహారంపై హైకోర్టు జోక్యంతో రేవంత్ సర్కార్ స్పందించింది. ఈ విషయంపై ఇప్పటికే కసరత్తు చేసిన ప్రభుత్వం డీఎస్సీ బాధితులకు న్యాయం చేసేందుకు ముందుకొచ్చింది. మరో వారం రోజుల్లో వారికి కొలువులు ఇచ్చేందుకు సన్నాహాలు చేస్తోంది.
ఉమ్మడి ఏపీలో అప్పట్లో చివరి నిమిషంలో తీసుకున్న నిర్ణయంతో ఉత్తమ మార్కులు సాధించిన మెరిట్ జాబితాలో ఉన్నప్పటికీ బీఈడీ అభ్యర్థులు ఉద్యోగాలకు దూరమయ్యారు. అప్పటి నుంచి తమకు న్యాయం చేయాలని వారంతా సర్కారుతో పోరాడుతూనే ఉన్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే న్యాయం చేస్తామన్న ఎన్నికల హామీని నెరవేర్చేందుకు రేవంత్ సర్కార్ దృష్టి సారించింది. గత ఏడాది సెప్టెంబర్లో డీఎస్సీ రెండు వేల ఎనిమిదిలో నష్టపోయిన వారు రెండు వేల మూడు వందల అరవై ఏడు మంది అభ్యర్థులున్నట్లు లెక్కలు తీసింది. వారందరికీ కాంట్రాక్టు విధానంలో ఎస్జీటీ ఉద్యోగాలను మినిమం టైం స్కేల్ కింద ఇవ్వాలని డిసైడ్ చేసింది. ఆ మేరకు వారందరికీ ధ్రువపత్రాల పరిశీలన కూడా చేశారు. మరో వారం రోజుల్లో వారికి నియామక పత్రాలు అందజేస్తామని పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. వేతనం కింద నెలకు ముప్పై ఒక్క వేల ముప్పై రూపాయలు చొప్పున చెల్లిస్తున్నట్టు కూడా తెలిపారు. తర్వాత ఆ తీగతి లేదు. దాదాపు రెండు నెలల తర్వాత మళ్లీ ఇప్పుడు ఆ ప్రస్తావన తెరపైకొచ్చింది. తాజాగా డీఎస్సీ బాధితులందరి ధ్రువపత్రాలను అప్లోడ్ చేయాలని, కాంట్రాక్టు విధానంలో సెకండరీ గ్రేడ్ టీచర్గా పనిచేస్తామంటూ ధృవీకరించాలని విద్యాశాఖ కోరింది. ఇందుకు ఒక వెయ్యి మూడు వందల ఎనభై రెండు మంది అంగీకరించారు. నియామక పత్రాల అందజేతకు cmrevanth reddy నెల రోజుల క్రితమే ఆమోదం తెలిపారు. అయితే కొందరు హైకోర్టును ఆశ్రయించగా ఉద్యోగాలు ఇవ్వడంపై జాప్యం నెలకొంది. తాజాగా జస్టిస్ అభినంద్ కుమార్ షావిలి, జస్టిస్ తిరుమల దేవితో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. కోర్టు ఉత్తర్వులు ఇచ్చినా కూడా అమలు చేయరా అంటూ హైకోర్టు ప్రశ్నించింది. పాఠశాల విద్యాశాఖ కమిషనర్ నరసింహారెడ్డి ధర్మాసనం ముందు హాజరై ఎన్నికల కమిషన్ అనుమతి మంజూరు చేసిందని, నియామక ప్రక్రియ చేపట్టామని విన్నవించారు. మూడు రోజుల్లో నియామక ప్రక్రియ పూర్తి చేస్తామని ధర్మాసనానికి స్పష్టం చేశారు. దీంతో ధర్మాసనం స్పందిస్తూ కోర్టు ఉత్తర్వులను గౌరవించాలని మరోసారి సూచించింది. కోర్టు ఉత్తర్వుల అమలు కోసం తదుపరి విచారణను ఈ నెల పదిహేడవ తేదీకి వాయిదా వేసింది.